చంద్రబాబు నాయుడు గారు కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత అన్న క్యాంటీన్లు ప్రారంభిస్తా అని చెప్పారు కాబట్టి ఆ యొక్క వాగ్దానాన్ని నిలుపుకునేందుకు ఆయన అన్న క్యాంటీన్లు ఆగస్టు 15వ తారీఖు నుంచి అయితే ప్రారంభించడం అయితే జరుగుతుంది. ముఖ్యంగా దాదాపు ఒక 100 అన్న క్యాంటీన్లో ఆగస్టు 15 నుంచి అందరికీ తక్కువ డబ్బులకే భోజనాన్ని సరఫరా చేసే కార్యక్రమం అయితే ప్రారంభిస్తూ ఉన్నారు. అయితే ఈ సందర్భంగా ఒక విషయం అనేది అటు జనసేన మధ్య టీడీపీ మధ్య కొంచెం వివాదాన్ని అయితే రాజేసింది. అదేంటి అంటే జనసేన మంత్రి ఒక విషయాన్ని అయితే గమనించారనమాట. ఆ విషయం ఏంటి అంటే అన్న క్యాంటీన్లో పవన్ కళ్యాణ్ గారి ఫోటో లేదు అని చెప్పేసి అక్కడ ఉన్న స్థానికంగా అన్న క్యాంటీన్ ఏర్పాటు చేయడానికి ఇన్ఛార్జ్ మున్సిపల్ కమిషనర్ ఉంటారు కదా, ఆమెకైతే ఫిర్యాదు అయితే చేయడం అయితే జరిగింది. ముఖ్యంగా ఏంటి అంటే పవన్ కళ్యాణ్ గారు రాజ్యాంగ పరంగా డిప్యూటీ సీఎం పరంగా ఆయన రెండో స్థానంలో ఉన్నారు కాబట్టి ఆయన ఫోటో పెట్టాలి కదా, మినిమం ఆయనకి గౌరవం ఇవ్వాలి కదా, రాష్ట్రంలో రెండో స్థాయి వ్యక్తి కాబట్టి ఆయనకి గౌరవం ఇవ్వాలి అని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారికి ఫోటో ఉండాలి అని చెప్పేసి జనసేన మంత్రి అయితే ఆ మున్సిపల్ కమిషనర్ అయితే అడగడం అయితే జరిగింది. ముఖ్యంగా దీని మీద ఆయన ఫిర్యాదు కొంచెం అసహనం వ్యక్తం చేశారు. ఎందుకంటే అన్న క్యాంటీన్లు ప్రారంభిస్తున్నప్పుడు కూటమిలో భాగమైన పవన్ కళ్యాణ్ గారి ఫోటో, అది కూడా ప్రభుత్వంలో భాగమైన డిప్యూటీ సీఎంగా ఉన్న వ్యక్తి ఫోటో పెట్టాలి అని చెప్పేసి ఆయన మంత్రి అయితే అడగడం అయితే జరిగింది. దీని మీద మున్సిపల్ కమిషనర్ ఇంకా స్పందించాల్సి ఉంది. ఫర్దర్గా ఏదంటే కొంచెం ఇది ఒక వివాదాన్ని రాజేసే స్థాయికి వెళ్ళింది. ఎందుకంటే పవన్ కళ్యాణ్ ఫోటో పెట్టాలిగా, ఎందుకంటే ఆయన డిప్యూటీ సీఎం కాబట్టి ఉండాలి. కాకపోతే దీని మీద మరి ప్రభుత్వం ఎందుకు పెట్టలేదు మనకైతే తెలియదు. దీని మీద ఒక నిర్ణయానికి అయితే రావాలి. మరి చూడాలి మరి ఈ యొక్క అంశం అనేది ఎటువైపుకి వెళ్తుంది అనేది. ఓకే మరి thank you.